Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. క్రాంతి గారు, ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు రేవంత్ రెడ్డికి చేత కాకపోతే సీఎం పదవికి రాజీనామా చేయాలి, నన్ను సీఎంని చేయండి, కాళేశ్వరం ఏంటో చూపిస్తాము, మేడిగడ్డను రీకన్స్ట్రక్షన్ చేస్తామని చెప్తున్నారు. సీఎం చేస్తారా హరీష్ రావుని?
10 ఏళ్ళ అధికారంలో నువ్వు ఏం పీకినావు? 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కాలేకపోయినావు? brs పార్టీ కదా అధికారంలో ఉన్నది. మీ మామని అడగనుంటివి, మామ మామ నాకు సీఎం కుర్చీ కావాలి ఇస్తావా లేదా అని. సెకండ్ టైం మినిస్టర్ ఈయనకే టైం తీసుకున్నావు నువ్వు. ఇప్పుడు ఏదైతే మేడిగడ్డకు సంబంధించిందో కాళేశ్వరంలో నువ్వు దోచుకున్న సంపద దోచుకుంటున్నావు అబ్బాయి మొత్తం అనే నీకు మినిస్టర్ పక్కన పెట్టి తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చారు. ఆ ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఏది పోయినా కూడా సంతకం ఉంటుంది కాబట్టి అది ఏదో అట్లా ఇచ్చిర్రు అంతే. మా అల్లునికి మళ్ళా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, ఏదైనా కుటుంబానికి సంబంధించి వ్యతిరేకత వస్తుంది అని ఏదో అట్లా వేసిరు అంతే. నీకెట్లా ఇస్తారు ముఖ్యమంత్రి? ఓ నేను ఏం చేయొచ్చు నువ్వు రెచ్చగొట్టనీకా? ఆల్రెడీ ఎంతమంది ప్రాణాలు తీసిండు శ్రీకాంతాచారి? ఎవరి వల్ల చనిపోయిండు? ఎవడు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టి ఎవరికి దొరకలేదు.
ఇంకోసారి అగ్గిపెట్ట అగ్గిపెట్ట అంటే బాగోదని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు.
ఎందుకు బాగోదు అంటాము? కాంగ్రెస్ అని ఎందుకంటారు? అంటే బలుపులా మీకు? మీరు మీ మాటలు మీకున్నప్పుడు కౌంటర్కి ఎన్కౌంటర్ ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకు అగ్గిపెట్టని ఎందుకు అంటున్నారు హరీష్ రావుని?
అగ్గిపెట్టాను ఎందుకంటే 100 రూపాయల పెట్రోల్ తెచ్చుకున్నాడు. 10 అప్పుడు ఎంత ఉంటుంది కాస్ట్? ఆటాన కూడా ఉందో లేదో, అగ్గిపెట్ట దొరకలే కాబట్టి అగ్గిపెట్ట అని అంటారు. మీకెందుకు రేషం వస్తుంది? మిమ్మల్ని కానే కాదా, మీరు telangana ఉద్యమంలో పాల్గొన్నారా, మీకు దొరకలేదు అనుకుందాం, పెట్రోల్ పోసుకున్నారు సరే, అగ్గిపెట్ట నువ్వేదో అగ్గిపెట్ట తెచ్చుకోవాలి కాలబెట్టుకోవాలనే ఉద్దేశం కాదు. రెచ్చగొట్టే తనము ఆల్రెడీ telangana ఉద్యమంలోనే ఎంతోమందిని రెచ్చగొట్టి 1200 మందిని అమరులను చేసిరు మీ రెచ్చగొట్టు దేశాలకు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు రెచ్చగొడుతుర్రు? మేము అడిగేది అది.
కానీ ఇప్పుడు మీకు మేడిగడ్డ అనేది పిక్నిక్ స్పాట్గా మారింది. నిన్న పిక్నిక్ వెళ్ళారు, అక్కడ ఏమేమి పెట్టినారు? టిఫిన్ పెట్టారా, బిర్యానీ పెట్టారా, చికెన్ పెట్టారా, మటన్ పెట్టారా అని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. వెళ్ళారా మీరు మేడిగడ్డకి?
నల్గొండ పోయి బాగా తింటుర్రు కదా ఆడ brs వాళ్ళు, బీజేపీ వాళ్ళు అంటుర్రా?
బీజేపీ.
బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు? అవినీతి చేస్తే కాళేశ్వరంలో ఎవరిచ్చిర్రు పర్మిషన్ కాళేశ్వరం కట్టడానికి? అక్కడ మేడిగడ్డ కట్టడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? kaleshwaram project అనేది మీ మీ దుర్వినియోగంలో వాళ్ళకు పొత్తులేందే, మీ పొత్తులేందే వాళ్ళ కాళేశ్వరం కట్టిరా? ఇలా లిక్కర్ స్కామ్లో ఎందుకు ఆగిపోయింది కవిత జైలుకు పోకుండా? మీ పొత్తు కాదా? ఇలా రేపో మాపో brs బీజేపీ కలిసి పోటీ చేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోనక్కర్లేదు ఎంపీ స్థానాలు. బీజేపీ ఏంది, బీజేపీది ఏంది తప్పుడు ప్రచారాలు చేయాలా? వాట్సాప్ యూనివర్సిటీకి తప్పితే ఓ సబ్జెక్ట్ ఉండదు, ఏముండదు, సబ్జెక్టు మాట్లాడనీకి రాదు, ఏదో తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో చేసుడు తప్పితే వాళ్ళకి వేరే ఉద్దేశం ఏముండదు. వాళ్ళు వేరు అని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ వేరు కాదు. బీజేపీ brs ఒక్కటి కాబట్టే అంతో ఎంతో ఫామ్లో ఉన్న బీజేపీని కిషన్ రెడ్డికి అధిక అధ్యక్ష పదవి ఇచ్చి బొందబెట్టిరు. అది బండి సంజయ్కి తెలుసు, బీజేపీ పార్టీకి కూడా తెలుసు.
ఓకే, ఎందుకు మీరు సెక్రటరియట్ ముందు ఆ telangana తల్లి విగ్రహాన్ని పక్కన పెట్టేసి ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎందుకు శంకుస్థాపన చేశారంటే ఏం చెప్తారు?
రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిండండి.
ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిండు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం, ఈ దేశాన్ని నిర్మించిన కుటుంబం కాంగ్రెస్ గాంధీ కుటుంబం. ఎందుకు నిర్మిస్తామంటే యాదాద్రిలా kcr బొమ్మ మీకు ఐడియా ఉందా? వేసుకున్నారు. మళ్ళీ ప్రజల నుంచి వ్యతిరేకత రాగానే అందరు ప్రజలు చైతన్యం కాగానే మళ్ళీ తీసేసిర్రు అవి.
ఆయన telangana బాపు అంటున్నారుగా.
telangana బాపు ఎవరికి బాపు ఏమనంటే సావునూట తలకాయ పెట్టిన telangana బాపు, telangana గాంధీ, జాతి పిత. ఎటు పోయిండు ఆ ఆచార్య జయశంకర్ సార్? ఎటు పోయిండు మరి? telangana కోసం కొట్లాడిన కోదండరామ్ నీడబెట్టినావు. కోదండరామ్ గురించి ఓ సభల లక్షల మంది సభల ఆయన గొప్పతనం చెప్పి ఎనడన్నా నీ ముఖానికి ఏమైనా ఎనడన్నా అయినావా, సర్పంచ్ అయినావా అంటివి. అప్పుడు లేదా ఆలోచన మరి? ఇవాళ telangana బాపును telangana గాంధీని అని చెప్పుకుంటున్నావు కదా.
కానీ ఇప్పుడు సీఎం అంటే మాజీ సీఎం kcr telangana తల్లి విగ్రహ నమూనాన్ని ఏర్పాటు చేస్తున్నారు, అది మారుస్తామని చెప్తున్నారు, చిహ్నాన్ని కూడా మారుస్తామని చెప్తున్నారు, టీఎస్ని టీజీగా మారుస్తామని చెప్తున్నారు. అదేవిధంగా kcr కట్టించిన సెక్రటరీని కూలుస్తారా? అదేవిధంగా ఆయన కట్టించిన అంబేద్కర్ స్టాట్యూని కూలుస్తారా? అమరవీరుల స్తూపాన్ని కూలుస్తారా అంటే ఏం చెప్తారు?
సెక్రటరేట్ విషయానికి వస్తే సెక్రటరేట్ అసలు పాత సెక్రటరేట్ని కూల్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక బిల్డింగ్ని కట్టినప్పుడు వందల ఏండ్లు భవిష్యత్ తరాలకు అందించడానికి ఏ బిల్డింగ్నైనా కడతారు. నీకు కొత్త సెక్రటరేట్ కట్టుకొని కూర్చోవాలి వాసుకు లేదనుకుంటే వేరే దగ్గర తీసుకొని వేరే దగ్గర కట్టుకొని అందులో కూర్చొని ఉంటివి. అక్కడ హాస్పిటల్కు ఉస్మానియా లెక్కనో గాంధీ లెక్కనో ఒక హాస్పిటల్ చేయనుంటివి. మేమెందుకు కూలుస్తాం? పనికొచ్చేటి ఎవరు కూల్చరండి. అది ఆల్రెడీ సెక్రటరేట్ అనేది ప్రజలకు పరిపాలన అందించనీకి, వాళ్ళలాగా కూర్చొని పైరవీలు చేసే భవన్లు కావు. ప్రజా దర్బార్ అని ఎందుకు పెట్టినాం? ప్రజా దర్బార్ ఏదైతే మరి జ్యోతిరావు పూలేకి సంబంధించిన భవన్ ముందు గేట్లు ఎందుకు తొలగించినాం?
ఇప్పుడు మీరు ప్రజావాణి పెట్టారు, కానీ మీరు ఢిల్లీ వాణి వింటున్నారు, ప్రజావాణి వింటలేరని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు.
కవిత గారికి చిప్పులు ఏమన్నా కరెక్ట్ లేకపోతే మంచిగా చేసుకోమని చెప్పండి. ఆ అసెంబ్లీలో విగ్రహం పెట్టాలని డిమాండ్ చేస్తుంది, నిరుద్యోగుల గురించి లెటర్ రాస్తుంది. ఇన్ని రోజులు ఎటు పోయినావమ్మా? ఇన్ని రోజులు అధికారం ఉన్నప్పుడు బతుకమ్మ ఆడనీకి చీరలు పంచనీకి తప్పితే దేనికి లేవు. telangana సంపద మొత్తం ఏది బతుకమ్మ చీరలని ఆ చీరలు ఇచ్చేటి కరెక్ట్ ఇయ్యరు. లక్షల లక్షల కోట్ల సంపదను బతుకమ్మ పేరు మీద నీ వెనకాల వేసుకున్నావు. ఇలా లిక్కర్ స్కామ్లు ఇరికినావు. ఫస్ట్ నీ పరిస్థితి ఏంది brs పార్టీలా, అది తెలుసుకో ఫస్ట్, అది తెలుసుకోవాలా కవిత గారు.
ఓకే, ఇప్పుడు మాజీ సీఎం kcr CM Revanth రెడ్డిపై చేస్తున్న వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి? ఎందుకు పీకనికి పోయారా అని చెప్పి ఆయన మాటలు.
ఇప్పుడు మేము వాళ్ళు మాట్లాడితేనేమో సంసారం అవుతుంది, మేము మాట్లాడితేనేమో వ్యభిచారం అవుతుంది. 10 ఏళ్ళ నుండి నువ్వేం పీకినావు అని మేము అడుగుతున్నాం. ఇలా రైతులు చెప్పులు గట్టిగా ఉంటాయి అని చెప్తుండే కదా kcr, అవే చెప్పు దెబ్బలు మీ పార్టీ తిన్నది, మీరు తిన్నారు. అది గుర్తుపెట్టుకోవాలా ఫస్ట్. ఆ చెప్పులతోటి కొడితేనే మీరు ఇలా ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా సిగ్గులేని మాటలు మాట్లాడి ఇప్పుడు నల్గొండకు పోతుండు కదా, మీకు దమ్ముంటే అదే మేడిగడ్డ మీద అదే కృష్ణా రివర్ ఏదైతే అది ఉందో బోర్డుకు సంబంధించి అసెంబ్లీలో మాట్లాడడానికి రాదా? లోకల్నే కదా, హైదరాబాద్లోనే ఉంటారు కదా, నందినగర్ హిల్సో లేకపోతే నీ ఫామ్ హౌస్ నుంచి రావడానికి ఎంతసేపు పడుతుంది? అంటే గంట అర్ధ గంట జర్నీ చేసి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ నుంచి అధికారికంగా పోతుంది. ఏది చెప్పినా ఎందుకు సభకు పోయి, నల్గొండ సభకు పోయి ప్రజల్ని రెచ్చగొట్టే పనులు ఎందుకు చేస్తారు? ప్రజల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు కదా. ప్రజల్ని రెచ్చగొట్టకుండా అసెంబ్లీలోకి రండి. చర్చకు దమ్ముంటే kcr అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడాలి. ఫ్లోర్ లీడర్ కదా మీరు, ఎందుకు వస్తలేరు అసెంబ్లీకి? ఎవరికి భయపడుతురు? అంటే మీరు చేసిన దురాఘాతాలు ఏమున్నాయో, దురాఘాతాలు ఏమున్నాయో అవి బయట పడతాయి, నాది నల్లముఖం అవుతుంది అసెంబ్లీలో, అసెంబ్లీలోకి వస్తలేరా? అట్లా నొప్పుకోండి. మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసుకుంటా నల్గొండకు పోయి ఇది ఎన్నికల సమావేశం కాదు, telangana ప్రజల జీవన్మరణ సమస్య అనేది మీ పార్టీ సమస్య, మీ పార్టీ బతుకుతుందా ఉంటుందా పోతుందా అనేది మీ ఎజెండా పెట్టుకొని ప్రజల్ని రెచ్చగొట్టి మళ్ళీ పార్టీని ఫామ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పిర్రు, మళ్ళీ కూడా బుద్ధి చెప్తారు.
వేటాడుతాం వెంటాడుతాం అంటూ చెప్తున్నారు kcr.
ఆల్రెడీ వేటాడినాం వెంటాడినాం, మళ్ళీ ఇంకేం లేదు, వేటాడేది లేదు వెంటాడేది లేదు, మేమే వేటాడుతున్నాం వెంటాడుతున్నాం ఆల్రెడీ.